రాంబాబు వర్సెస్ రాంబో. రచన ఆదోని భాషా గారు. అతడు ఒక సైంటిస్ట్. అచ్చం తనలా ఉండే ఒక రోబోని తయారు చేశాడు. మీడియా కాన్ఫరెన్స్లో దాని ప్రతిభా పాటవాలు ప్రదర్శించి చూపించాడు. అసలు విషయం ఏంటంటే అచ్చం తనలా ఉండే రోబోకి తన మేధస్సునే కాపీ చేసి ప్రతిసృష్టి చేశాడు అతను. విలేకరులు అడిగిన ప్రశ్నలకు అచ్చం ఆ సైంటిస్ట్ లాగే సమాధానాలు చెప్పింది రోబో. చిరంజీవిలాగా డ్యాన్స్ కూడా చేసింది. కానీ ఈ కథలో అస్సలు ఊహించని పరిణామం ఏమిటంటే, ఏమండి ఇది విన్నారా? ప్రొఫెసర్ సుబ్బారావు సాయంత్రం ఇంటికి రాగానే భార్య కాంతం ఆత్రంగా అడిగింది. సుబ్బారావు చెవులు రిక్కించి తలగోక్కుంటూ, నాకేం వినిపించడం లేదే అన్నాడు. అబ్బా, విన్నారా అంటే ఎవరి మాటలో వినపట్టం కాదండి, రాంబాబు చేసిన ఘనకార్యం గురించి విన్నారా అని అడుగుతున్నాను. రాంబాబు ఎవరు? అప్పప్ప, మీ మతి మరుపుతో నా మతి పోయేలా ఉంది. మన కాలనీలో రాంబాబు అనే ఒక ప్రాణి ఉందన్న సంగతి అప్పుడే మర్చిపోయారా? చిరాగ్గా అంది కాంతం. చూడు కాంతం, ఒక్కొక్కసారి నేను నీ పేరే మర్చిపోతుంటాను. ఇక నాకు బయట వాళ్ళ పేర్లు ఎలా గుర్తుంటాయి చెప్పు అని సోఫాలో కూర్చుంటూ అన్నాడు సుబ్బారావు. రాంబాబు మీ చిన్ననాటి మిత్రుడు కదండి, గొప్ప సైంటిస్ట్ కూడా. మన కాలనీలో ఉన్న తన ఇంట్లోనే ప్రయోగాలు చేస్తూ ఉంటాడు. ఇప్పుడు గుర్తొచ్చాడా అని విడమర్చి చెప్పింది కాంతం. ఇంత చెప్పాక గుర్తుకురాక సస్తాడా? కానీ కొన్నాళ్లుగా వాడు ఎవరికీ కనిపించట్లేదుగా. రాత్రి పగలు ఇంట్లో ప్రయోగాలు చేస్తున్నాడు. కానీ ఇంత చేస్తున్నా ఇంతవరకు ఓడబొడిచిందేం లేదు. ఈసారి మాత్రం పొడిచాడండోయ్. ఎవరిని? పొడిచాడంటే నా ఉద్దేశం సాధించాడని. ఏం సాధించాడు? ఒక గొప్ప రోబోను తయారు చేశాడు. అదేం గొప్ప విషయం కాదే. కానీ ఆ రోబో అచ్చం రాంబాబులాగే ఉంటుందట. అందులో వింతేముంది? రోబో సినిమాలో రజనీకాంత్ ఆ పని ఎప్పుడో చేశాడు కదా. ఏమండి, అది సినిమా, ఇది వాస్తవం. ఆ రోబో పేరు కూడా రాంబో అట. ఓహో, తన పేరును పోలి ఉండే పేరు తన రోబోకు పెట్టుకున్నాడనమాట. ఈరోజు సాయంత్రం 6 గంటలకి రాంబాబు మీడియా ముందు రాంబోను ప్రదర్శించబోతున్నాడు. ఆ ప్రదర్శనకి మనల్ని కూడా ఆహ్వానించాడు అంటూ కాంతం ఒక అందమైన కార్డు భర్త చేతిలో పెట్టింది. సుబ్బారావు ఆ కార్డును దీక్షగా చూశాడు. అదొక ఎలక్ట్రానిక్ ఇన్విటేషన్ కార్డు. దానిపైన సుబ్బారావు దంపతుల పేర్లతో పాటు కోడ్ నెంబర్ కూడా ఉంది.
మొత్తానికి రాంబాబు ఇన్నాళ్లు కష్టపడి తను అనుకున్నది సాధించాడు. కానీ దీనికోసం వాడు విలువైన తన యవ్వన కాలాన్నంతా పణంగా పెట్టాడు అని సుబ్బారావు తనలో తాను గొణుక్కున్నట్టు అన్నాడు. కాంతం కాఫీ తీసుకురావడానికి వంటింట్లోకి వెళ్ళింది. సుబ్బారావుకి ఆలోచనలు చుట్టుముట్టాయి. రాంబాబుతో గడిపిన పాత రోజులు గుర్తొచ్చాయి. రాంబాబు, సుబ్బారావు బాల్యమిత్రులు. చిన్నప్పటి నుంచే రాంబాబుకి సైన్స్ పట్ల ఆసక్తి ఎక్కువ. ఆ రోజుల్లోనే అతను ఇంట్లో చిన్న చిన్న ప్రయోగాలు చేసేవాడు. తాను ఇబ్బంది పడుతూ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టేవాడు. అప్పట్లో రాంబాబు ఇంట్లో కూలర్ కూడా లేదు. కానీ రాంబాబు తన సైన్స్ పరిజ్ఞానంతో టేబుల్ ఫ్యాన్నే కూలర్గా మార్చేశాడు. దానికోసం ఫ్యాన్ వెనక నీటితో తడిపిన ఒక పాత దిండు వేలాడదీసేవాడు. ఆ నీటిని పీల్చడం వల్ల ఫ్యాన్ చల్లగాలిని విసిరేది. కానీ కాసేపట్లోనే దిండులోని తడి ఆరిపోయేది. అలా తడి ఆరిపోకుండా అతను దిండుపైన కొన్ని నీటి సీసాలు అమర్చాడు. ఆ సీసాలకి చిన్న చిన్న రంధ్రాలు చేసి నీటి చుక్కలు నిరంతరం దిండుపై పడేలా చేసేవాడు. దాంతో చాలాసేపటికి వరకు కూడా ఫ్యాను చల్లగాలి విసిరేది. రాంబాబు తయారు చేసిన ఈ కూలర్ని స్నేహితులమైన తామంతా వింతగా చూసేవారు. కానీ దురదృష్టవశాత్తు ఒకరోజు సీసాలో నీరు మొత్తం ఫ్యాన్పై పట్టడంతో మోటార్ కాలిపోయింది. ఇంట్లో వాళ్ళు రాంబాబుని చెడామడా తిట్టారు. అయినా రాంబాబు నిరాశపడలేదు. తన ప్రయోగాలు ఆపలేదు. కాదేది ప్రయోగాలకు అనర్హం అనుకుంటూ తనకు అందుబాటులో ఉన్న పరికరాలతోనే ప్రయోగాలు చేయసాగాడు. Cycle dynamo, water heater, battery cell, భూతద్దం, బెలూన్, చివరికి కొవ్వొత్తితో కూడా ప్రయోగాలు చేసేవాడు. ఓసారి ఆవిరితో నడిచే చిన్న పడవ తయారు చేశాడు. రేకుతో తయారు చేసిన ఆ పడవ పైన ఒక కొవ్వొత్తి వెలిగించి దాని వేడికి పుట్టే ఆవిరి శక్తితో పడవ నీటిలో నడిచేలా చేశాడు. ఇక బజార్లో దొరికే వివిధ రసాయనాలతో కూడా ప్రయోగాలు చేసేవాడు. ఓసారి ఇలాంటి ఓ ప్రయోగ సమయంలో చిన్న పేలుడు లాంటిది కూడా సంభవించింది. అదృష్టవశాత్తు రాంబాబుకి ఏం కాలేదు. హైస్కూల్లో చదివేటప్పుడు రాంబాబు ప్రతిభ గుర్తించిన సైన్స్ టీచర్లు అతన్ని బాగా ప్రోత్సహించారు. దాంతో ఇనుమడించిన ఉత్సాహంతో అతను తన ప్రయోగాల్ని కొనసాగించాడు. సుబ్బారావు, రాంబాబు ఇద్దరూ 10వ తరగతి వరకు ఒకే స్కూల్లో చదువుకున్నారు. ఇంటర్ తర్వాత ఇద్దరి దారులు వేరైపోయాయి. సుబ్బారావు పీజీ చదివి హిస్టరీలో పీహెచ్డీ చేశాడు. రాంబాబు ఎంటెక్ తర్వాత రోబోటిక్ సైన్స్లో ఆయన పీహెచ్డీ చేశాడు. ఇద్దరి చదువులు వేరైనా ప్రతి వీకెండ్కి ఇద్దరు కలుసుకుని కాసేపు సరదాగా గడిపేవారు. ఆ సమయంలో రాంబాబు తన భావి ప్రయోగాల గురించి ఎక్కువగా మాట్లాడేవాడు. ఓసారి మాటల మధ్య సుబ్బారావుతో అన్నాడు, ఒరే సుబ్బు, అప్పుడెప్పుడో విశ్వామిత్రుడు సృష్టికి ప్రతి సృష్టి చేశాడు కదా, ఇప్పుడు టెక్నాలజీ సాయంతో నేను కూడా ఆ పని చేస్తాను. దానికి మనలాగే ప్రేమానురాగాలు, కోపతాపాలు, ఈర్ష్య ద్వేషాలు, హాస్య చతురత వంటి మానవ లక్షణాలన్నీ ఉంటాయి. మొత్తానికి 100కి 100% మనిషిలా ప్రవర్తించే రోబోను సృష్టించడమే ఇక నా జీవిత ధ్యేయం.
రాంబాబు అభిప్రాయంతో సుబ్బారావు విభేదించాడు. అలా చేయటం అసాధ్యం. ప్రకృతితో చెలగాటమాడిన వారికి ఎదురు దెబ్బలు తప్పవని ప్రపంచ చరిత్ర చెబుతోంది అన్నాడు. నువ్వు చదివిన చరిత్రపై నీకెంత నమ్మకం ఉందో నేను చదివిన సైన్స్పై నాకు అంతే నమ్మకం ఉందిరా. సైన్స్లో ఏదీ అసాధ్యం కాదు. ఏదో ఒకరోజు నేను చెప్పింది చేసి చూపిస్తాను. కావాలంటే నాతో పందెం కట్టుకో. నేను ఓడిపోతే నీ ముందు సాగిలపడి నా ముక్కును నేలపై రాస్తాను. ఒకవేళ నువ్వు ఓడిపోతే అదే పని నువ్వు చేయాలి అని ఆవేశంగా అన్నాడు రాంబాబు. సరే, నువ్వు ఎలాగో ఓడిపోతావు, నీ ముక్కును భద్రంగా పెట్టుకో నవ్వుతూ అన్నాడు సుబ్బారావు. చదువు పూర్తయ్యాక సుబ్బారావుకి సెంట్రల్ యూనివర్సిటీలో హిస్టరీ ప్రొఫెసర్గా ఉద్యోగం వచ్చింది. రాంబాబుకి జపాన్లో రోబోలను తయారు చేసిన ఓ ప్రముఖ కంపెనీలో ఉద్యోగం దొరికింది. ఒక 4 ఏళ్లు బాగా డబ్బు గడించాక ఉద్యోగం మానేసి ఇండియాకి తిరిగి వచ్చేశాడు. అక్కడే సొంతంగా పరిశోధనలు మొదలెట్టాడు. పెద్దల ప్రోద్బలంతో పెళ్లి చేసుకుని సుబ్బారావు ఉన్న కాలనీలోనే ఒక ఇల్లు తీసుకుని కాపురం పెట్టాడు. పెళ్లి తర్వాత కూడా ప్రయోగాల పిచ్చి అతన్ని వదలలేదు. రంభ లాంటి భార్య ఇంట్లో ఉన్న ప్రయోగశాలలోనే ఎక్కువ కాలం గడిపేవాడు. దాంతో 4-5 ఏళ్లు గడిచినా రాంబాబుకి పిల్లలు పుట్టలేదు. దేవుడిచ్చే బిడ్డల కన్నా తను సృష్టించాలనుకున్న రోబో మీదే దృష్టి పెట్టడం వల్ల అతనికి సంతాన ప్రాప్తి కలగలేదు. ఈలోగా సుబ్బారావు ఇద్దరు పిల్లల తండ్రి అయ్యాడు. రాంబాబు ప్రయోగాలతో విసిగిపోయిన భార్య ఓ రోజు భర్తతో పోట్లాడి పుట్టింటికి వెళ్ళిపోయింది. మళ్లీ తిరిగి రానేలేదు. దాంతో రాంబాబుకి పూర్తి స్వేచ్ఛ లభించింది. అతను తన ఇంటినే ప్రయోగశాలగా మార్చేసి రాత్రింబగళ్ళు ప్రయోగాలు చేయసాగాడు. చివరికి ఎలాగైతేనే తను అనుకున్నది సాధించాడు. సరిగ్గా సాయంత్రం 7 గంటలకి సుబ్బారావు దంపతులు రాంబాబు ఇంటి ముందున్నారు. కాంపౌండ్ వాల్ గేట్ మూసుంది. గేటు మీద కుక్క ఉంది జాగ్రత్త అనే బోర్డు కనిపించింది. కానీ కుక్క కనపడలా. అయితే పిట్టగోడ మీద పొడవాటి నాలుక బయటికి చాపిన కుక్క విగ్రహం ఒకటి ఉంది. సుబ్బారావు గేటు తెరవబోయాడు. కానీ అతను గేటు తాకగానే ఆ కుక్క విగ్రహం నోట్లోంచి పెద్దగా భౌ భౌ అనే శబ్దం వినిపించింది. సుబ్బారావు దంపతులు ఉలిక్కిపడ్డారు. సుబ్బారావు భయపడి గేటు మీద చేయి తీసేశాడు. అతను అలా తీసేయగానే కుక్క విగ్రహం మొరగటం ఆపేసింది. వెంటనే దాని నోట్లోంచి మాటలు వినిపించాయి. గేటు తెరుచుకోవాలంటే ఇన్విటేషన్ కార్డును నా నాలుకపై రాయండి. సుబ్బారావుకు ఆశ్చర్యం కలిగింది. అతను వెంటనే జేబులోంచి ఇన్విటేషన్ కార్డు తీసి కుక్క విగ్రహం నాలుకపై రాశాడు. అప్పుడు గేటు దానికి అదే తెరుచుకుంది. సుబ్బారావు దంపతులు లోపలికి వెళ్ళగానే గేటు ఆటోమేటిక్గా మూసుకుంది. ఈ వెధవ గేట్లోనే ఇంత టెక్నాలజీ ఉపయోగించాడంటే లోపల ఇంకెంత హంగామా చేశాడో అని భార్యతో అన్నాడు సుబ్బారావు. వాళ్ళిద్దరూ పెరట్లోంచి ఇంటి ముఖద్వారం దగ్గరికి చేరుకున్నారు. ముఖద్వారం పక్కనే పంజరంలో ఒక అందమైన చిలక ఉంది. సుబ్బారావు ముఖద్వారాన్ని సమీపించగానే ఆ చిలక రెక్కలు టపటపలాడిస్తూ సుబ్బారావు వచ్చాడు అని అరిచింది. అది చూసి కాంతం ఆశ్చర్యపోయింది. ఏమండి, ఈ చిలక మీ పేరు ఎలా తెలుసు అని అడిగింది.
సుబ్బారావు చిలకను పరిశీలనగా చూశాడు. పిచ్చిదానా, ఇది నిజం చిలక కాదు. కుక్కలాగే ఇది కూడా ఎలక్ట్రానిక్ పరికరం. కుక్క నాలుకపై నా ఇన్విటేషన్ కార్డు రాయగానే నా వివరాలు ఇక్కడ కూడా రికార్డ్ అయినట్టున్నాయి. ఇదంతా మనోడి టెక్నాలజీ మహిమ అన్నాడు సుబ్బారావు. మొత్తానికి మీ ఫ్రెండ్ ఇల్లు మాయాబజార్లో ఉందండి అని అబ్బురపడుతూ అంది కాంతం. ముఖద్వారం మూసుంది. సుబ్బారావు కాంతం ఆ ముఖద్వారాన్ని సమీపించగానే దానంతట అదే తెరుచుకుంది. ఇద్దరు లోపలికి అడుగు పెట్టగానే రాంబాబు ఎదురొచ్చి సాదరంగా ఆహ్వానించాడు. రండి రండి, మీరు 1 నిమిషం 49 సెకండ్లు ఆలస్యంగా వచ్చారు అన్నాడు. అతను తలపై హెల్మెట్ పోలిన టోపీ ధరించి ఉండడం చూసి సుబ్బారావు ఆశ్చర్యపోయాడు. హాలు మొత్తం మీడియాకి సంబంధించిన విలేకరులతో నిండిపోయి ఉంది. అందరి చేతుల్లో కెమెరాలున్నాయి. సుబ్బారావు దంపతుల్ని ముందు వరుస కుర్చీల్లో కూర్చోబెట్టాడు రాంబాబు. రోబో ఎక్కడుందా అని సుబ్బారావు అటు ఇటు చూశాడు. కానీ అది హాల్లో కనపడలేదు. అయితే హాల్లో ఓ చోట తెర కట్టి ఉంచారు. బహుశా రోబో తెర వెనకుండొచ్చు అనుకున్నాడు. అంతలో రాంబాబు అందరిని ఆహ్వానిస్తున్నట్టుగా, డియర్ ఫ్రెండ్స్, త్వరలో ర్యాంబో షో మొదలవుతుంది. ఆలోగా అందరూ కాఫీ తాగి సేద తీరండి అన్నాడు. కానీ ఆ హాల్లో ఉన్న ఒక నౌకరు కూడా లేడు. కాఫీ ఎవరు తెస్తారో సుబ్బారావుకి అర్థం కాల. అంతలోనే ఏదో గిరగిరా తిరుగుతున్న చప్పుడు వినిపించి తలెత్తి చూశాడు. వంటింట్లోంచి గాలిలోకి ఎగురుకుంటూ హాల్లోకి వస్తున్న కొన్ని డ్రోన్లు కనిపించాయి. గాలిలో ఎగురుతున్న హనుమంతుని భంగిమలో ఉన్న డ్రోన్లపై హను మ్యాన్ అని రాసుంది. ప్రతి హను మ్యాన్ చేతికి ఒక ట్రే వేలాడుతోంది. ఆ ట్రేలో పొగలు కక్కుతున్న కాఫీ కప్పులున్నాయి. ఆ డ్రోన్లు అతిథుల ముందు గాలిలో నిలబడ్డాయి. అందరూ కాఫీ కప్పులు అందుకున్న తర్వాత అవి వచ్చిన దారిలో వెనక్కి వెళ్ళిపోయాయి. రాంబాబు తప్ప అందరూ కాఫీ తాగారు. తర్వాత రాంబాబు అందరి ముందుకొచ్చి చెప్పడం మొదలుపెట్టాడు. డియర్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను తయారు చేసిన రోబో మీ ముందుకొస్తుంది. దీని పేరు ర్యాంబో. పేరులాగే దీని రూపం కూడా నన్నే పోలి ఉంటుంది. రూపంలోనే కాదు, ర్యాంబో మేధస్సు కూడా నాదే. సాంకేతికంగా అభివృద్ధి చేసిన నా మేధో రూపాన్ని దీనికి అమర్చాను. అంటే దీని మేధస్సు నా మేధస్సు కార్బన్ కాపీ. మేధస్సు నాదే కాబట్టి దానికి నా ఆలోచనలే ఉంటాయి, నా అభిరుచులు, నా తెలివితేటలు, నా జ్ఞాపకాలే ఉంటాయి. కాబట్టి మీరు నన్ను అడగాలనుకున్న ప్రశ్నలన్నీ దాన్ని అడగచ్చు. అది నాలాగే జవాబులు చెప్తుంది అన్నాడు రాంబాబు. ఆ మాటలు సుబ్బారావుకి నమ్మశక్యం కాలేదు. అతను చెప్పిందంతా అతిశయోక్తిగా అనిపించింది. రాంబాబు చప్పట్లు కొట్టగానే తెర పక్కకు జరిగింది. తెర వెనక కనిపించిన వ్యక్తిని చూసి అందరూ ఉలిక్కిపడ్డారు. ఎందుకంటే ఆ వ్యక్తి కూడా రాంబాబే. అంటే అచ్చం రాంబాబులా ఉన్న రోబో. ఆ ఇద్దరిలో ఎవరు రాంబాబు ఎవరు రాంబోనో పోల్చుకోలేనంత అచ్చుగుద్దినట్టుగా ఒకేలా ఉన్నారు. సుబ్బారావు దంపతులు ఇద్దరూ రాంబాబుల్ని మార్చి మార్చి చూడసాగారు.
అందరి స్పందన చూసిన రాంబాబు విజయగర్వంతో నవ్వుతూ, మిస్టర్ రాంబో, అతిథులకు నమస్కరించి నీ సీట్లో కూర్చో అని ఆదేశించాడు. రాంబో బుద్ధిగా తలూపి చేతులు జోడించి అక్కడున్న వారందరికీ నమస్కరించింది. మెల్లగా నడుచుకుంటూ వచ్చి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంది. దాని నడక అచ్చం మనిషి నడకలా ఉంది. ఇక మీరు రాంబోను ప్రశ్నలు అడగచ్చు అన్నాడు రాంబాబు. వెంటనే ఒక విలేకరు ఉత్సాహంగా ముందుకొచ్చి, రోబో గారు మీ పేరేమిటన్నారు అని అడిగాడు. ఇంకా ఏమీ అనలేదు అని టక్కున జవాబిచ్చింది రోబో. అది విని అందరూ గొల్లు నవ్వారు. మనిషిని అడిగినట్టు యంత్రాన్ని ప్రశ్నలు అడగకూడదు. మీరు అడిగిన దానికి మాత్రమే అది జవాబు చెప్తుంది. అందువలన సూటి ప్రశ్నలు అడగండి అని సూచించాడు రాంబాబు. ఆ విలేకరు అదే ప్రశ్నను సూటిగా అడిగాడు. రోబో గారు మీ పేరేమిటి? నా పేరు రాంబో అని టక్కున జవాబిచ్చింది. దాని స్వరం అచ్చం రాంబాబు స్వరమే. తర్వాత మరో విలేకరి, మీ వయసు ఎంత అని అడిగాడు. 36 ఏళ్ల 11 నెలల 9 రోజులు అని స్పష్టంగా జవాబు చెప్పింది. రాంబాబు దానికి వివరణ ఇచ్చాడు. రాంబో చెప్పింది నా వయసే. అది తన పేరు తప్ప మిగతావన్నీ నా విషయాలు, నాకు సంబంధించిన సమాచారమే చెప్తుంది. ఎందుకంటే దానికి ఉండేది నా మేధస్సే కదా. రాంబాబు పుట్టిన తేదీ జనవరి 1 అని సుబ్బారావు గుర్తొచ్చింది. వెంటనే లెక్క వేసి చూసుకున్నాడు. రాంబో చెప్పింది 100కి 100% సరిపోయింది. ఒరే సుబ్బు, నువ్వు కూడా రాంబోను ప్రశ్నలు అడుగు అని సుబ్బారావుతో అన్నాడు రాంబాబు. సుబ్బారావు గొంతు సవరించుకుని, నేనెవరో తెలుసా అని అడిగాడు. తెలుసు అంది రాంబో. అలాగైతే నా గురించి నీకు తెలిసిందంతా చెప్పేయ్ అని ఉత్సాహంగా అడిగాడు. రాంబో గడగడా చెప్పింది. మీ పేరు సుబ్బారావు, రాంబాబు మీ ఇద్దరు బాల్యమిత్రులు. ఇదే కాలనీలో నివాసం ఉంటున్నారు. సెంట్రల్ యూనివర్సిటీలో హిస్టరీ ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. నా గురించి నీకు ఇంకా ఏం తెలుసు అని ఆసక్తిగా అడిగాడు సుబ్బారావు. మీకు వేల ఏళ్ల చరిత్ర గుర్తుంటుంది కానీ ఈ రోజు ఏం జరిగిందో గుర్తుండదు అంది రాంబో. అందరూ గొల్లు నవ్వారు. అలాగైతే దానికి ఉదాహరణ చెప్పు అన్నాడు సుబ్బారావు. ఓసారి మీరు మీ శ్రీమతితో కలిసి షాపింగ్కి వెళ్ళారు. షాపింగ్ ముగిశాక బిల్లు చెల్లించేటప్పుడు మీ పర్సు ఇంట్లోనే మర్చిపోయిన సంగతి గుర్తొచ్చింది. మీ భార్యను అక్కడే ఉండమని చెప్పి పర్సు తేవటానికి ఇంటికి వెళ్ళారు. కానీ పర్సు సంగతి మర్చిపోయి మీరు ఇంట్లో టీవీ చూస్తూ కూర్చున్నారు. చాలాసేపు మీకోసం ఎదురు చూసిన మీ భార్య ఖాళీ చేతులతో ఇంటికి తిరిగి వచ్చింది. ఆమెను చూడగానే మీరు ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావని నిలదీశారు. దాంతో కోపం పట్టలేక మీ భార్య టేబుల్ మీద పేపర్ వెయిట్ తీసుకుని మీపై విసిరి కొట్టింది. అది గట్టిగా తగలడంతో మీ తలకు బొప్పి కట్టింది. దాని తాలూకు మచ్చ ఇప్పటికీ అలాగే ఉంది అంది రాంబో. అందరూ గొల్లుమన్నారు. సుబ్బారావు అప్రయత్నంగా తన బట్టతలను తడుముకున్నాడు. తనెప్పుడో రాంబాబు చెప్పిన సంగతి రాంబో బయట పెడుతుందని అతను ఊహించలేదు. తర్వాత ఓ విలేకరి, పెళ్లి గురించి మీ అభిప్రాయం 3 మాటల్లో చెప్పండి అని రాంబోని అడిగాడు. దానికి రాంబో తడుముకోకుండా, పెళ్లికి ముందు ఆడా మగ మేడ్ ఫర్ ఈచ్ అదర్, పెళ్లిలో పెళ్లికి ముందు ఆడామగ మ్యాడ్ ఫర్ ఈచ్ అదర్, పెళ్లిలో మేడ్ ఫర్ ఈచ్ అదర్, ఇక పెళ్లి తర్వాత mad because of each other. Rambo చెప్పింది విని అందరూ పకపకా నవ్వేశారు. రాంబో గారు, బ్రహ్మచారిగా ఉండటం వల్ల మగవాడికి లాభాలేమిటి అని ఓ యువకుడు ప్రశ్నించాడు. తొలి లాభం ఏమిటంటే ఉదయం నిద్ర లేచాక మంచం ఏ పక్క నుంచి అయినా కిందకు దిగచ్చు. ఇక రెండో లాభం, భార్యతో సినిమాకి వెళ్ళినప్పుడు తెరపై ముద్దు సీన్లు వస్తే బలవంతంగా మొహం తిప్పుకోనక్కర్లేదు. ఇక టీవీలో క్రికెట్ మ్యాచ్కు బదులు ఏడుపుగొట్టు సీరియల్స్ చూసి బాధ ఉండదు. అలాగే పెళ్లి రోజు అని, భార్య పుట్టినరోజు అని రకరకాల తేదీలు గుర్తుపెట్టుకోవటం కోసం జ్ఞాపక శక్తిని పెంచే మాత్రలు మింగాల్సిన అవసరం ఉండదు అంది రాంబో. దాని మాటలు విన్న యువకులందరూ నవ్వుతూ చప్పట్లు కొట్టారు. స్త్రీల ముఖాలు సిగ్గుతో ఎర్రబడ్డాయి. తర్వాత ఇంకొందరు అడిగిన ప్రశ్నలకు కూడా రాంబో ఇలాగే చమత్కారంగా జవాబులిచ్చింది. ప్రశ్నల కార్యక్రమం ముగిశాక రాంబాబు రాంబో చేత డ్యాన్స్ వేయించాడు. అబ్బ నీ తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉందిరో అబ్బా అనే పాటకి రాంబో చిరంజీవిలా స్టెప్పులేసి ప్రేక్షకులను అలరించింది. తన కాలేజీ రోజుల్లో రాంబాబు ఇలాగే డ్యాన్స్ చేసేవాడని సుబ్బారావు గుర్తొచ్చింది. కార్యక్రమం ముగిశాక ఒక్కొక్కరే రాంబోతో సెల్ఫీలు దిగి బయటికి వెళ్ళిపోయారు. చివర్లో సుబ్బారావు దంపతులు మిగిలారు. సుబ్బారావు రాంబాబుని ఆత్మీయ ఆలింగనం చేసుకుని, ఒరేయ్, నీ మాట నిలబెట్టుకున్నావురా. విశ్వామిత్రుల్లా సృష్టికి ప్రతి సృష్టి చేశావు. నిన్ను నువ్వే సృష్టించుకున్నావు. సృష్టికర్తనే సవాల్ చేశావు. రేపు ఈ వార్త మీడియాలో రాగానే నీ పేరు ప్రపంచం అంతా మారుమోగుతుంది. నీకు నోబెల్ బహుమతి ఖాయం. నేను పందెంలో ఓడిపోయానురా. నీకిచ్చిన మాట ప్రకారం నా ముక్కు నేలపై రాస్తాను అంటూ సుబ్బారావు కిందకి వంగబోతుంటే రాంబాబు అతన్ని వారించాడు. అంతలో సుబ్బారావు చేయి తగిలి రాంబాబు నెత్తి మీద హెల్మెట్ డబాలన కింద పడింది. సుబ్బారావు సారీ చెప్తూ హెల్మెట్ ఎత్తి రాంబాబు నెత్తిపై పెట్టాడు. రాంబాబు మౌనంగా ఉండిపోయాడు. మిత్రుడికి కోపం వచ్చిందనుకుని సుబ్బారావు రాంబాబుకి వీడ్కోలు చెప్పి భార్యతో కలిసి బయటకు వచ్చాడు. అర్ధరాత్రి దాటాక సుబ్బారావు ఇంటికి కాలింగ్ బెల్ మోగింది. సుబ్బారావు కళ్ళు నులుముకుంటూ తలుపు తెరిచాడు. ఎదురుగా రాంబాబును చూసి అతని నిద్ర మొత్తం అంతా ఎగిరిపోయింది. రాంబాబు ఏమీ మాట్లాడకుండా వడివడిగా హాల్లోకి వచ్చి సోఫాలో కూలబడ్డాడు. ఇదేమిట్రా అర్ధరాత్రి పూట ఇంటికొచ్చావు, అంతా క్షేమమే కదా అని సుబ్బారావు ఆదుర్దాగా అడిగాడు. ఇప్పుడు క్షేమంగానే ఉన్నానురా, కానీ కాసేపటి ముందు వరకు నేను క్షేమంగా లేనంటే నమ్ము అని ఉద్వేగంగా అన్నాడు రాంబాబు. నీ మాటలు నాకు బొత్తిగా అర్థం కావట్లేదురా అని తలగొక్కుంటూ అన్నాడు సుబ్బారావు. ఒరేయ్, ఓ సంగతి చెప్పు, ఈరోజు సాయంత్రం మా ఇంట్లో నువ్వేం చూసావు? నువ్వేర్పాటు చేసిన ర్యాంబో షో చూశాను. తప్పు, నువ్వు చూసింది ర్యాంబో షో కాదు, రాంబాబు షో చూశావు. రాంబాబు తికమక పడ్డాడు. అది నువ్వు తయారు చేసిన రోబో ప్రదర్శనే కదరా, ఆ రోబో అడిగిన ప్రశ్నలన్నింటికీ జవాబులు కూడా ఇచ్చిందిగా అన్నాడు. మీ ప్రశ్నలకు జవాబులు ఇచ్చింది ర్యాంబో కాదు, రాంబాబు. అంటే నేను. వాట్, మా ప్రశ్నలకు జవాబులు ఇచ్చింది నువ్వా? మరైతే ర్యాంబో ఎవరు?
నువ్వు రాంబాబు అనుకుంటున్న హెల్మెట్ మనిషే రాంబాబు. రాంబాబు మాటలు అర్థం కాక సుబ్బారావు అసహనంగా జుట్టు బిక్కున్నాడు. అంతలో ఏదో గుర్తొచ్చి రాంబాబు వైపు ఎగాదిగా చూస్తూ, ఇంతకీ నువ్వు రాంబాబా రాంబోనా అని అడిగాడు అనుమానంగా. నేను రాంబాబునేరా, ఇప్పుడే ఆ రాంబోగాడి చెర నుంచి తప్పించుకుని వస్తున్నాను. రాంబోగాడి చెరపట్టడం ఏమిట్రా నిన్ను? సస్పెన్స్తో నన్ను చంపకు, జరిగిందేమిటో కాస్త వివరంగా చెప్పు. సుబ్బారావు అసహనంగా పలికాడు. సరే చెప్తా విను. నేనెంతో కాలంగా కష్టపడి అచ్చం నాలాగా ఉండే ఒక రోబోను తయారు చేశాను. రూపమే కాదు, మేధస్సు కూడా నాదే ఉండాలని అచ్చం నా మేధస్సును పోలిన సాఫ్ట్వేర్ని డెవలప్ చేసి ఆ రోబోలో ఇన్స్టాల్ చేశాను. రోబోను నియంత్రించడానికి రిమోట్లో పనిచేసే హెల్మెట్ తయారు చేశాను. దాన్ని ధరించగానే నా మేధస్సు రోబో మేధస్సుతో అనుసంధానం అయ్యేది. అప్పుడు నా ఆలోచన శక్తితోనే రోబోని నియంత్రించేవాడిని. ఇంకొన్ని పరీక్షల తర్వాత రోబోను అందరి ముందు ప్రదర్శించాలనుకున్నాను. కానీ ఓ రోజు నా వల్ల చిన్న పొరపాటు దొర్లింది. ఆ రోజు నేను పొరపాటున హెల్మెట్ని నా తల మీద పెట్టుకునే బదులు రోబో తల మీద పెట్టేశాను. అంతే, పరిస్థితి తారుమారైంది. రోబో నా మేధస్సును తన నియంత్రణలోకి తీసుకుంది. దాంతో నా మెదడు మొద్దుబారిపోయింది. రోబో ఇచ్చే ఆదేశాలు పాటించడం తప్ప నాకు సొంత ఆలోచన కూడా లేకుండా పోయింది. దాంతో రోబో నన్ను తన ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటోంది. చివరికి నిన్న అది నన్ను మీడియా ముందు ప్రదర్శించింది. నా చేత చిరంజీవి డ్యాన్స్ కూడా చేయించింది అని బేలగా అన్నాడు రాంబాబు. మిత్రుని మాటలకు సుబ్బారావు నిర్ఘాంతపోయాడు. మరైతే నువ్వు ఆ రోబోగాడి చెర నుంచి ఎలా తప్పించుకున్నావు అని అడిగాడు. దానికి కారణం నువ్వేరా. పొరపాటున నీ చేయి తగిలి రోబో తల మీద ఉన్న హెల్మెట్ కింద పడింది కదా. బలంగా నేలను తగ్గటం వల్ల అందులో చిన్న సాంకేతిక లోపం ఏర్పడింది. దాని కారణంగా నా మెదడు నా నియంత్రణలోకి వచ్చింది. అయితే ర్యాంబో దాన్ని గ్రహించలేదు. ఆ విషయం దానికి తెలిస్తే అది తనను తాను మరమ్మతు చేసుకుంటుందని నాకు తెలుసు. అందుకే ఆ విషయం దానికి తెలియకుండా నేను జాగ్రత్త పడ్డాను. నేను దాని నియంత్రణలోనే ఉన్నట్టు నటించాను. ప్రతిరోజు రాత్రి ఆ రోబో నా మెదడుకు నిద్రపోమని ఆదేశం ఇచ్చి తనను తాను ఛార్జింగ్ చేసుకుంటుంది. ఈ రోజు కూడా అలాగే చేసింది. కానీ దాని ఆదేశం నా మెదడుపై పనిచేయలేదు. అయితే నేను దాని ఆదేశాన్ని పాటిస్తూ నిద్రలోకి జారుకున్నట్టు నటించాను. తర్వాత రోబో తనను తాను ఛార్జింగ్ పెట్టుకున్నప్పుడు నేను నిశ్శబ్దంగా లేచి దాన్ని స్విచ్ ఆఫ్ చేశాను. తర్వాత దానిలో ఇన్స్టాల్ చేసిన సాఫ్ట్వేర్ని, అంటే నా కృత్రిమ మేధస్సుని శాశ్వతంగా నిర్వీర్యం చేసేశాను. ఎన్నో ఏళ్లు కష్టపడి తయారు చేసిన ర్యాంబోని కొద్ది నిమిషాల్లో నాశనం చేశాను. ఇప్పుడు అది రోబో కాదు, ఒక ఇనప తుక్కు మాత్రమే అన్నాడు రాంబాబు. సుబ్బారావు దీర్ఘంగా నిట్టూర్చి, మొత్తానికి నువ్వు సృష్టించుకున్న విపత్తును నువ్వే తొలగించుకున్నావు అన్నమాట. జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడు ఏం చేయదలుచుకున్నావు? మరో రోబోను తయారు చేస్తావా అని అడిగాడు. నో నో, నాకు ఈ ప్రాణం లేని రోబోలతో మొహం మొత్తిందిరా. ఇక ప్రాణం ఉన్న బిడ్డను పుట్టించాలని కోరికగా ఉంది. అందుకే నా భార్య దగ్గరికి వెళ్తున్నాను. ఆమెను బుజ్జగించి తిరిగి నా ఇంటికి తీసుకొస్తాను. ఇక ప్రయోగాల జోలికి వెళ్ళను. నా భార్యతోనే ప్రయోగం చేసి దేవుడు ప్రసాదించి ఓ అందమైన బిడ్డకు తండ్రినవుతాను అని ఉద్వేగంగా చెప్పాడు రాంబాబు. ధన్యవాదాలు. Thank you.